ఏయి 1300? ఏయ్, ఇది ఎంత అయింది? 1300 అంటుంది అంటనే.
నాకు అది ఇదంటే ఎట్లా వస్తాయి? డబ్బులు వేసుకోవాలి. 200కి ఎట్లా వస్తాయి అమ్మాయి?
ఏందంట? ఎంతంట? నువ్వు ఎంత అడుగుతున్నావు? ఒక్కోటా? ఎందుకు?
ఒక రకంగా మరీ ఎంత మందమైన చెప్పటం ఎట్టా అంత రేటు?
ఈ జత మీద అయితే బాగుంటాయి.
జత బాండిలకి మూతలు ఎట్లా వస్తాయి?
మళ్ళీ మూతలు కూడా లేవు. ఈ అమ్మాయి సైడ్ బాండి
అవి వేరు, నాన్ స్టిక్ బాండిలు. ఈ మామూలు రేకు ఇయి.
కాకపోతే ఇది వచ్చింది.
ఇది పప్పు కుక్కర్లా ఆ రేకు. నువ్వు అడిగేది నాన్ స్టిక్ బాండిలు, నాకు అర్థమైంది.
ఏంది అడుగు కూడా అంటదంట అవి.
ఐదా?
ఆ పప్పు కుక్కర్ రేకు.
బండారు నారాయణ గారు అన్ని ఇయ్యే.
మీద అడుగు అంటవు, తొందరగా సెగ తగలదు.
బాండీలు ఏందమ్మా?
నన్ను కూడా అడిగారు, ఏంది నీ కాళ్ళు మాడి బాండీ లేదా?
ఇదిగో ఇది కూడా మొన్న మాధవ్ అడిగింది గణేష్ పాలెంలో.
అందులో తీసుకుందామని.
కాదు, నన్ను కూడా అడిగారు.
ఎవరు అడిగింది?
మాధవ్ అడిగాడు.
ఎంత?
220.
220యా?
ఏంది ఒక ఎకరా ఏంది అంతంత చెబుతుంది 220 ఎంత?
అవును, బారుకు బారు రావు నీకు. 200కి. 200 ఏమొస్తుంది ఈ రోజుల్లో? సక్రంగా కూరగాయలు రావటంలా.
బారుకు బారు రావంటావు.
ఎంత రాపోయినా
రావు. ఏదైనా నువ్వు డబ్బులు వేసుకోవాల్సిందే మందాల్లో కావాలంటే.
బండారు నాన్నగారు ఎక్కువ
లేదంటే నువ్వు
ఈ బాండి తీసుకో, మా పెద్ద మరింత కూర వేసుకోవాలి కదా, సరిపోయిద్ది. తీసుకో, మా మనవరాలు కేక్ వేస్తాను, సామాను పంపాలి, ఇంటికి తగ్గ సామాను పంపాలి.
ఇది రెండోది కాదు.
పెట్టుబడి పెట్టు.
ఇలాంటి వాటిలో సార్ నిన్న నేను ఈ చూసాను.
ఈ ముక్క చెదరవు, బాగుంటుంది.
చూసి పెట్టాము ఈ అమ్మాయి.
చేపలు కూడా వండుకోవచ్చు.
ఏ నచ్చితే అవి వండుకోలేదు, ఇట్లా తీసుకుంటావా?
అదేంటిది? తీ.
ఆ చెవులు గిన్నె
అవి చెవులు గిన్నె, చెవులు పట్టుకుని.
అది కూడా బిర్యానీ.
ఓ పెద్దదిగా.
ఆ అమ్మాయి
ఉండే కొద్ది నువ్వు పెరిగేదే కానీ కాపురం ఏమన్నా
ఒక పిల్లాడు, ఒక పిల్ల, పిల్లాడు, ఒక పిల్ల కదా.
పెరగద్దులే, తీసుకో. ఉండే
వాళ్ళ ముగ్గురు వచ్చిన మట్టుకు ఎన్ని మార్కులు ఇది?
ఇదే తప్ప మేము వస్తాం చూడటానికి, అప్పుడు వండుతావు. మీ ఇద్దరే వండుకుంటారు పెద్ద.
ఎవరో ఒకరు.
ఇడ్లీ పాత్రలు అయ్యి.
తీ అంటే తీ, ఇడ్లీ పాత్రలు మామూలు నాలుగు ప్లేట్లు 16, ఐదు ప్లేట్లు 21 అంటే.
మా అట్ల పెన్ను.
అది పలావ్కి పనికి వచ్చింది, చేపలకి పనికి వచ్చింది.
చేపలు వాళ్ళిద్దరు ఇందులో వండుకుంటున్నారు.
మారదు.
మూడు సార్లు మా ఇంటి ఉడకదు అది.
ఆ? ఆ, అక్కడ ఉన్న, అక్కడ కదా ఇల్లు.
ఇదే తీసుకో, మోయినంగా ఉంటుంది. ఇదే తీసుకో, మోయినంగా ఉంది అన్నిటికీ.
ఎందుకు మంచి అంతలా?
ఈ అబ్బాయి
అయ్యేనమ్మా.
బిర్యానీకి మసాలా
తీసుకొని ఎందుకంటే అవేంది వచ్చిన వరకు తక్కువ తీసుకొని.
నేను పుట్టినరోజు వచ్చింది, 10 మంది వస్తారు.
10 మంది రండి.
ఇలాంటి మోడల్, ఇలాంటి మోడల్.
ఇక్కడ కూడా కరివేపాకు చెట్టు మలిసింది.
ఎప్పుడు ఇయ్యే ఏడు చూడమంటే ఆడ చెప్పిద్ది. ఇగో ఇట్లాంటి మోడల్లో కూడా బిర్యానీ గిన్నెలు ఇవి కూడా.
ఏంది మిగిలిన?
నువ్వేమో ఘనంగా పంపించాలి నా బిడ్డకు అనుకుంటున్నా.
కాకుండా ఇదొక మోడల్ అత్త.
అది పెద్దది.
చాలా మంది.
మాది పెద్దది.
వాటిలో చిన్నవి ఉంటే బాగుంది.
సరే తీసుకో అది.
దాంట్లో చిన్నది ఇది.
ఇది వద్దులే కానీ అది చూడు.
అదే తీసుకోమ్మా.
అదే
అది చూడు.
ఇడ్లీ పాత్ర.
అమ్మా ఈ కాదమ్మా, ఈ రేకు ఈ కాదు, ఆ రేకు ఈ రేకు కాదు, ఈ రేకు వద్దు.
ఇడ్లీ పాత్రే.
అది
మరి పెద్దదా?
వస్తుంది ఇదే.
ఇంకా చిన్నది, ఇంకా అంత పెద్ద.
చిన్నది ఎందుకులే ఉన్నాయి, అది కూడా అంత మాత్రం లేకుండా.
18 ఇడ్లీ ఇచ్చేదా? అదైతే 22.
ఇది 22, 22 ఇడ్లీ ఉండేట.
ఒక్క వాయి అయితే
16 సార్లు
ఇదే తీసుకో, వాళ్ళకి ఏం తెలుసు కానీ.
22 ఇడ్లీ.
తీ.
ఒక వాయి వేసుకుంటే చాలు.
తిరిగే ఉండదు కానీ క్వాలిటీ 19 ఇడ్లీ వస్తుంది.
లేదా ఇట్లాంటి వాటిలో ఉంది. అమ్మాయి కూడా.
3 ఇడ్లీ తగ్గుద్ది.
లేకపోతే మా ఆడేసి పోతే
అదంతా ఇదంతా
అంతా ఒక 200 తేడా ఉంటుంది దానికి దీనికి ఏం పెద్ద తేడాలు ఉండవు. అయితే రేకు క్వాలిటీ మంచిగా రేకు. అలాంటి రేకులు మూడు ఇచ్చిన రేకులు 10 బావాలి.
3
3 6 18.
22.
7.
నువ్వేం తీసుకోవేంది?
7 పై 7 వస్తాయి.
బారుకు బారు 200 కావాలంటే 200కి వచ్చాయి అంటే
అవన్నీ బారుకు బారుకుంటూ ఇదిగో రెండు తపాలాలు, బిందె, రెండు క్యాన్లు 250 అంట.
వారికి ఎట్టా
అవి మొత్తం 250కి వచ్చి.
250 అంట అమ్మా చూడు.
ఇది తీసుకుంటావా, ఇది తీసుకుంటావా?
రెండు ప్లేట్లు ఒక ప్లేట్ అయినా వేసుకున్నావు.
తీసుకున్నాం, ఇది బాగుంది.
అమ్మ పాస్తామాను వేసుకుని నువ్వు కొట్టలు ఏడైనా అడగండి, మీకు అర్థమవుతుంది.
తపాలు ఒకటే వేయి కాటా.
అన్ని అన్ని వేయరా? ఒకటేస్తారా? ఏది పెట్టినా ఒకటి పెట్టినా అన్ని వేసినా కాటా.
ఇవన్నీ తర్వాత వెయ్యి
అది ఒకటి చాలు.
ఒకటేసి అన్ని వేసినా ఒకటి రాదమ్మా.
అంతవరకు తీయమంటుందిలే, ఇంకేం లేదు. అది ఎంత ఉంటుందో చూసుకోవడానికి.
కేజీ తపేయాలమ్మా, ఎంత ఉండేది ఇది?
కేజీ తపాలంటే అప్పుడు 120 రూపాయలు.
120 రూపాయలు వస్తుంది. ఇంకా తీసుకోమండి మా కుదరదు పై.
దానిపైన రేకు రాదు.
ఏందమ్మా ఎండ చూడట్టుందో, ఎండ చూడు. ఏమైంది పెద్ద మంచిలాంటి ఇటు చూడు, ఇటు చూడు. ఇప్పుడే నిద్ర లేచింది.
పుత్రేసింది పుత్రేసింది.
ఏం కూర వండుతున్నామా? టమాటా.
చికెన్.
కొంచెం ఏంది? ఆ? ఎందుకు అట్ట?
ఏంది, నాన్న తినాలనిపించింది అని తెచ్చుకున్నాను.
కొంచెమా?
రొయ్యల గోంగూర ఉంది, నాన్న చేసింది.
నేను చేసిన రొయ్యలు గోంగూర ఉంది.
కొంచెం.
మేము లేచేసరికి కూర వండుతున్న టమాటా వాసన వస్తుంది, టమాటా కూర అనుకున్నా. ఇట్లా కొంచెం వండిన కూరలు టేస్ట్గా ఉంటాయి. 100 రూపాయల?
100 రూపాయలు.
ఈరోజు మా అమ్మ స్టైల్లో వండుతుంది. నిజంగా ఈ సాంబార్ కారం కొట్టిన తర్వాత ఏ కూర అయినా భలే టేస్ట్గా ఉంటుంది.
కానీ మనం వీడియో తీయలేకపోయాం.
ఆ,
అదే నా బాధ.
బాగుంది అసలు స్మెల్. ఉత్త నెయ్యి సాంబార్ కారం అలవాటు మా అమ్మకి. ఎప్పుడన్నా కూర తినాలనిపించినప్పుడు.
కారం చూసేసుకున్నాను.
కొనుక్కొని ఆట ఆడుతుంది.
కాళ్ళతో ఆట ఆడుతుంది.
ఆ, చూడు.
గీరుతుంది.
అమ్మ లాస్ట్లో వేసి అల్లం చిన్నులతో. కొంచెం గ్రేవీగా పెట్టు. మా అబ్బాయి పక్కన ఉంటే నాకు నిద్ర వచ్చేస్తుంది రోజు. లేచి చూసరికి అమ్మ చికెన్ ఉంటుంది. మా నాన్న మినపప్పు తెచ్చాడు. ఇంకోళ్ళు ఉంది కదా ఫ్యాక్టరీ, మిల్లు ఉంది కదా, ఆ మిల్లు దగ్గర నుంచి తెచ్చింది.
తీసుకో. కాకు చూశాడే.
పరిగెత్తాడు ఇక.
కుక్కను చూసి అది చూశాడు.
ఎన్నిసార్లు వచ్చింది లెక్కేస్తున్నావా? ఊరికి పోతున్నావా?
లెక్క వేసేది ఏం తగ్గేది కాదు.
అల్లం చిన్నులపై కొబ్బరి వేసిద్ది, ఏమేయదు. అక్కడ పొడి ఉంది కదా, అది పొడి వేసిద్ది.
పొడి మసాలా వేస్తా, చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు.
మిక్సీలో నూరువా? చి మిక్సీలో వేయవా?
నూరుతా, ఇది కొబ్బరి కదా.
నిన్నటితో మినపప్పు అయిపోయింది, అందుకని మళ్ళీ తీసుకొచ్చాడు.
ఇక మనుషులే బాగా అలవాటు అయ్యారు ఈ పిల్లికి. మా అబ్బాయి చూడండి చెట్టు కింద ఉన్నాడు, ఆడు కూర్చున్నాడు, ఆడు నుంచున్నాడు అండి. ఈ ఎండలో ఆ యాప చెట్టు కింద చల్లటి గాలి కొడుతుంది మా. ఇంకో పీట. ఇదిగో.
చాలా రోజులు నుంచి నోట్లేదు.
మా అబ్బాయి పద్దా తీసుకొచ్చి దీంట్లో ఇసుకేస్తాడు.
పోయింది మా చెట్టు. పుదీనా చెట్టు పోయింది.
పుదీనా ఉంది, మళ్ళీ నాటితే వచ్చింది. మొన్న వాన పడేసరికి
పోయింది, జామ ఎక్కువ. కనకాంబరం చామంతి చెట్టు బాబు.
ఆ అంటున్నాడు. ఆ, ఆ అంట.
మా ఇంట్లో ఒక మనిషి అయిపోయింది ఆ పిల్లి.
పిల్లికి పాలు.
నైట్ పూట రోజు అన్నం కలిపి పెడతామండి కుక్క.
పెరుగన్నం.
కూర అన్నం. మళ్ళీ కూర లేకుండా ఉత్తదైతే తింది.
తిందు కుక్క. ఎప్పుడు పంచలోనే కొనుక్కుంది. భయపడతావు.
పెట్టకపోతే మాకు బాగుంది ముందు మనసు. టయానికి వచ్చింది, అందరు తింటాం అయిపోయిన తర్వాత.
యాడికి వెళ్ళిద్దు రావటానికి అక్కడే ఉండిద్ది ఇక.
బయటికి వెళ్ళినా వచ్చింది.
కూరకాయలు తెప్పమంటుంది. అవి పోయినా నీళ్ళు. వద్దు. చిన్న రోల్ ఒకటి తీసుకోవాలి, అప్పుడు ఈ కొంచెం దానికి అక్కడే నూరేయచ్చు.
గ్రేవీ ఎట్లా వచ్చింది?
ఇంకా నీళ్ళు పోయి.
ఏమనుకున్నా అమ్మమ్మ సరేలే అంటుంది, ఏమనుకుందో.
రాత్రి 4 తెచ్చాను, 4 పీసులు. రెండు తిన్నాం, రెండు. అయితే ఎంత స్వీట్గా ఉందండి, భలే తీపిగా ఉంది, ఎక్కువ తినలేదు, ఏమిటేసింది.
అందుకే తినలేక, లేకపోతే రాత్రి అయిపోయేది.
రాత్రి అంటే ఎట్లా తింటాం?
అయిపోయేది.
అదే నువ్వు ఎగ్ పప్పు అవి ఇచ్చావు కదా.
Egg puff, curry puff.
ఎండలు వచ్చి వాళ్ళు ఎప్పుడు కర్రీ పప్పు తెచ్చుకుంటారు. ఇవన్నీ అంటాం భలే టేస్ట్గా ఉంటుంది కర్రీ పప్పు.
బాగుందా? ఇంకా పిల్లికేను కొంచెం.
నీకు లేకుండా.
నేను తినిద్దా? నాకు తిన్నా ఏది వేసినా నిన్న నేను పిల్లోడు బ్రెడ్ వేసాడు, ఆ బ్రెడ్ కూడా తింది. నాకు వద్దు ఇక, నాకేమిటి వేస్తుంది.
కొంచెం తీసుకో. ఎంత స్వీట్ ఉంటే ఎట్లా తింటావు?
తినేసింది. దానికి తీపి నచ్చింది. ఇంకా మన పిల్లి వస్తుంది, మన పిల్లికి. ఈ చిన్న పిల్లి, అది పెద్ద పిల్లి.
పెద్ద పిల్లి రామ్మా.
అది పిల్లి కాదు, పులి, పెద్ద పులి.
వెయిటింగ్.
గోల్ చేసే పులి.
నీకోసం వెయిటింగ్. తీపి ఎక్కువ తీపి కాదు.
ఆమా కూర్చో కూర్చో కూర్చో. ఆమాం తిను, బాగుందా? చిచ్చమ్మ చూడు, బాగుందని చెప్పు.
ఎట్టుందో చూద్దాం. ఎట్టుందమ్మా చెప్పు.
సూపర్.
చూపి వద్దులే.
గరం మసాలా ఇప్పుడే ఇవా?
ఒక్క నిమిషం. కొంచెం రైస్లో కలిసేలాగా.
అయిపోయిందా?
చూడండి బాగుంది గ్రేవీగా.
ఉప్పు చూసి.
చూసే.
బాగుందా?
సూపరు.
ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. తినలేదా?
కుక్క ఉప్పా.
నేను చెప్పాను మాకు కొంచెం కూర కుదురుద్దాము. బాగుంది.
తీసుకురాస్తున్నాడు, మోస్తున్నాడు.
బాగుంది. బాగుందా? ఏమో బాగుందా అమ్మా?